మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకొని ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని తన సన్నిధి మనకు తోడుగా ఉంచి తన కృపలో మనల్ని రాత్రికాలం నుంచి మనల్ని, మన పిల్లలని, మా మన కుటుంబాల్ని ఆశీర్వదించి తన కృపలో వర్ధలు చేసి తిరిగి ఆయన మాటలు ధ్యానం చేసుకోండి. ఇంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఏ ఈ దేవుడు సన్నిధానం మనకు తోడుగుంచి ఈ దినం ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు కానీ మనం ఒకసారి ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట రాయబడింది. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉందురు అని చెప్పాడు. జీవము కలిగిన దేవుని పిల్లలారా, ఒక మాట చెప్తున్నాడు, నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును అన్నాడు. అంటే భూమి మీద ఉన్న ఒక కుటుంబంలో కుటుంబ యజమానుడికి ఒక ధన్యత, ఒక మేలు దేని వలస వస్తుంది అనని దేవుడు మనకు చెప్తున్నాడంటే దేవుని పిల్లారా, ఒకటి నీ నీ లోగిట నీ భార్య ద్రాక్ష వల్లి వలె ఉండాలని ఆయన అన్నాడు. అంటే నువ్వు ధన్యుడు అని ఎందుకు అన్నాడంటే ఇతను దేవుని యొక్క ఎలుగులో దేవుని నీడలో నడిచే వ్యక్తి కనుక నీవు ధన్యుడు కనుక నేను నీ భార్యని ఏం చేశానంటే ఫలించు ద్రాక్షవల్లిలాగా ఆమెను నేను అలంకరించాను. ఆమె ఫలించే ద్రాక్షవల్లి వలన ఎంత ఆరోగ్య, ఆ ద్రాక్ష కాయల వలన, ద్రాక్ష కాయలు తినటం వలన ఒక మనిషి ఎంత ఆరోగ్యము కలిగి ఉంటారో, నీ కుటుంబంలో నీ భార్య ఎలా ఉందంటే నాయన నీకు ఇదిగో ఒక ద్రాక్ష వల్లిలాగానే ఉంది అని చెప్తున్నాడు. అలాగనే నీ భోజనపు బల్ల చుట్టూ, అంటే నువ్వు ఆహారం తినే నీ బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉన్నారంటే ఒలివల మొక్కలు, అంటే సువాసన కలిగిన మొక్కలు, సువాసన కలిగిన పిల్లలు. అంటే పిల్లలు తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, లేదా తిరుగుబాటు చేసేవారిగా, లేదా ఇతరులను కొట్టొచ్చేవారిగా కాకుండా నైనా నీ పిల్లలు నీ కుటుంబంలో వారిని ఎలా మార్చానో తెలుసా? ఒక ఒలీవల చుట్టూ, ఒలీవల చెట్టు వలె నీ పిల్లలు నీ భోజనం చుట్టూ, మీరు తినే బల్ల చుట్టూ కూర్చొని ఉన్నారు అన్నాడు. నిజంగా దేవుని పిల్లరా, ధన్యుడవురా నువ్వు. ఎందుకు? నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉన్నారు, నీ నీ భార్య ఫలించే ద్రాక్ష వల్లెలాగానే నేను చేశాను. ఎందుకు? నువ్వు నా యందు నిలిచి ధన్యుడిగా మారావు గనుక నీ పిల్లలు నీ భార్య ఆరోగ్యకరమైన వారిగా, సువాసన కలిగిన వారుగా నీ కుటుంబంలో ఉంటాడు. నువ్వు ధన్యుడివని చెప్పి దేవుని పిల్లరా, భూమి మీద బ్రతుకుతున్న ఒక వ్యక్తిని గురించి దేవుడు చెప్పగలిగాడంటే నిజంగా ఇవాళ భయభక్తులు కలిగి యజమానుడు ఉంటే తన భార్య ద్రాక్షవల్లిలాగా, తన పిల్లలు ఒలివల మొక్కల్లాగా కుటుంబంలో బల్ల చుట్టూ ఉంటారని చెప్పేసి దేవుని మాటలు చెప్తున్నాడు. కనుక భూమి మీద ప్రతి మనిషి కూడా కుటుంబంలో సభ్యుడిగా ఉన్న, యజమానుడిగా ఉన్న వ్యక్తి, ప్రతి వ్యక్తి కూడా దేవుని ఆశ్రయించేవారిగా, ఆ కుటుంబంలో భార్య ద్రాక్ష ఒలిలాగా మారేలాగా, పిల్లల ఒలివల మొక్కల్లాగా ఉండేలాగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. ధన్యత అంటే మేము నాయన డబ్బుండటం ధన్యత అనుకుంటాం, పేరు ప్రతిష్టలు కలిగి ఉండటం ధన్యత అనుకుంటాము నాయన. కాదు నాయన, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ధన్యుడు అని చెప్పాలా. నీ వలన ధన్యుడు అని మేము పేరు పొందితే నాయన మా కుటుంబంలో భార్య వల్ల భర్తకు నెమ్మది, పిల్లల వల్ల తల్లిదండ్రులకి సంతోషం, ఆనందం కలిగి ఉంటుంది తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి తల్లిదండ్రులకి తన పిల్లలు ఒక ఒలివల మొక్కల్లాగా సువాసన అందించేవారుగా మారునట్లు, యజమానుడికి భార్య ద్రాక్ష ఒలులాగా ఫలించి ద్రాక్ష చెట్టులాగా ఉండునట్లు తండ్రి, అట్టి కుటుంబాలుగా భూమి మీద మీరు స్థిరపరిచి మాకు ఏర్పాటు చేసి ఆశీర్వదించమని మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.